Audio Audio Jungle.
Chitveli మండలంలో వైసీపీకి ఎదురుదెబ్బ, ఆరు వందల యాభై కుటుంబాలు టీడీపీలోకి చేరిక. రైల్వే కోడూరు నియోజకవర్గంలో టీడీపీ బలాన్ని మరింత పెంచుతూ Kadapa urban development authority chairman మరియు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ముక్కా రూపానంద రెడ్డి ఆధ్వర్యంలో చిట్వేలి మండలంలో పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరికలు జరిగాయి. పాటూరు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు, మొత్తం ఆరు వందల యాభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ కండువా కప్పుకున్నాయి. చిట్వేలి కేఎస్ అగ్రహారం, తుమ్మకొండ, కందులవారిపల్లి సహా పలు గ్రామాల ప్రజలు పసుపు కండువా కప్పుకొని సైకిల్ పార్టీకి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చిట్వేలి ఎంపీటీసీ బండారు గుండయ్య, కేఎస్ అగ్రహారం ఎంపీటీసీ మెట్టయ్య గారి సుబ్రహ్మణ్యం రెడ్డి, కంపసముద్రం ఎంపీటీసీ తుంగా కోటేశ్వర నాయుడు, కేఎస్ అగ్రహారం సర్పంచ్ చేతిపట్టు ప్రసాద్ రెడ్డి, తుమ్మకొండ సర్పంచ్ పులిగంటి రెడ్డయ్య, అలాగే అనేక మంది కీలక నేతలు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు టీడీపీలోకి చేరడం జరిగింది. గ్రామాల వారీగా చూస్తే కేఎస్ అగ్రహారం నుంచి మూడు వందల కుటుంబాలు, కందులవారిపల్లి నుంచి యాభై కుటుంబాలు, చిట్వేలు నుండి వంద కుటుంబాలు, తుమ్మకొండ నుంచి రెండు వందల కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకోవడం విశేషం. ఈ సందర్భంగా ముక్కా రూపానంద రెడ్డి మాట్లాడుతూ ప్రజల అభిమానం, అభివృద్ధి పట్ల అంకితభావం, చంద్రబాబు నాయకత్వంపై నమ్మకంతోనే ఈ చేరికలు జరుగుతున్నాయని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిన రోడ్లు, ప్రాజెక్టులు త్వరలోనే పూర్తవుతాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పంతగాని నరసింహప్రసాద్, జయప్రకాష్, ఇతర ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్లో చేపట్టడం జరిగింది. దీపం పథకం అయితేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, తల్లికి వందనం అయితే అయితేనేమి, మన మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రైల్వే కోడూరులో వారానికి ఒకరు పార్టీలో చేరడం జరుగుతుంది అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తుందో మీరు అర్థం చేసుకోవచ్చు. తల్లికి వందనం కార్యక్రమం పెట్టినప్పుడు ఎందుకు పెట్టాడు, చాలా ఖర్చుతో కూడిన పని అనుకున్నాం. మాటలు మాట్లాడరు, చేతలు చూపిస్తారు, వర్క్ చేస్తారు.
అవును సార్, కరెక్ట్.
ఓకేనా?
కరెక్ట్ కరెక్ట్.
ఒక ఆరు నెలల తర్వాత ఏం మాట్లాడతారు మీరే చూస్తారు. మళ్ళీ అందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టిస్తా. పార్టీలోకి నాకు పదవి కావాలా, అది కావాలా అనే ఉద్దేశంతో రాలేదు. నాకు సపోర్ట్ చేయడానికి, అన్నకు సపోర్ట్ చేస్తాం, పార్టీకి సపోర్ట్ చేస్తాం, పార్టీకి సపోర్ట్ చేస్తాం, అన్నకు సపోర్ట్ చేస్తాం అనే ఉద్దేశంతో వచ్చారు తప్పితే ఏ పదవులు ఆశించి రావడం జరగలేదు.
ఇప్పుడు ఉండే మూడు పిల్లర్లు వచ్చేసి నియోజకవర్గానికా లేదా చిట్వేలు మండలానికి మాత్రమే? మిగతా వాళ్ళు మూడు పిల్లర్లు, నాలుగో పిల్లర్ శ్రీనివాస రెడ్డి అన్న, మిగతా మూడు పిల్లర్లు.
మూడు పిల్లలు సక్రీ సీక్రెట్ గా చెప్తాను నేను.
సీక్రెట్ అది ఎట్లా చెప్తారు యా?
అది ఇప్పుడు ఓపెన్ గా చెప్పేది కాదు అది.
మళ్ళా మళ్ళా సార్, మీరు రెండు మాటలు సార్ సార్ మీరు రెండు మాటలు
ఏమి అది నీకు కూడా తెలుసులే.
పార్టీలో జాయిన్ నా రెండేనా?
రెండు మాటలు సార్. ఏ విధంగా తోడ్పడతారు? ఆ, రెండే.
రెండే మాటలు.